Mallesham గారు the very prominent Goud leader అండి. గౌడ్ కమ్యూనిటీకి చాలా సేవలు చేస్తుంటారు, వైద్య, విద్య, అదే మాదిరిగా పేదవాళ్ళకి. అండ్ ఈరోజు ఏంటంటే ఇక్కడ మెయిన్గా కారణం ఏంటంటే ఆయనకు ఒక ఆనరరీ డాక్టరేట్ ఆ పీస్ యూనివర్సిటీ అని చెప్పేసి పుదుచ్చేరిలో ఇవ్వడం జరిగింది. సో సర్వీస్కి మెయిన్గా ఏంటంటే ఆయన సర్వీస్ని గుర్తించి ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, ఫుడ్ లేని వాళ్ళకి ఫుడ్, అలా అన్నీ సోషల్ సర్వీస్ చేస్తూ అదే మాదిరిగా కమ్యూనిటీని కూడా సేవ్ చేస్తూ ఒక సైడ్లో ఒక సైడ్లో సోషల్ సర్వీస్ చేస్తూ ఆయన చేసిన సర్వీసెస్కి ఆయనకి ఈరోజు డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. సో మల్లేశం గారు నాకు ఆల్మోస్ట్ ఆల్ టెన్ ఇయర్స్ నుంచి నాకు పరిచయం. సో నా ఫ్రీక్వెంట్ విజిటర్, షూటింగ్స్కి వాటికి వస్తుంటారు. ఎప్పుడు మంచి చెడు నా వెల్ విషర్. సో నేను ఎప్పుడు బాగుండాలి అనుకుంటున్న మనిషి, ఏది ఆయన ఆశించట్లేదు, నేను బాగుండాలి అని తప్ప ఇంకా వేరే ఏది లేదు. అదే మాదిరిగా ఆధ్యాత్మిక విషయంలో టెంపుల్స్, హిందూయిజం దీన్ని ఎప్పుడూ ప్రమోట్ చేస్తుండాలి. హిందూయిజం కోసం ఆయన దేనికైనా రెడీ, ఎవరైనా సరే, ఏ దేవుడైనా సరే ఆయన రెడీ. అంటే ఆ విధంగా ఆయన ఏంటంటే హిందూయిజంని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి ఆయన ఒక ప్రయత్నం. ఆ ఒక సందర్భంలో టెంపుల్స్కి చాలా కాంట్రిబ్యూషన్ చేస్తుంటారు. ఎక్కడైనా టెంపుల్ రెనోవేషన్, టెంపుల్స్ కడుతున్నప్పుడు ఇప్పుడు కూడా నేను మార్నింగ్ మల్లికార్జునగిరిలో వచ్చేసి ఒక హనుమాన్ టెంపుల్, చిన్న టెంపుల్, దాంట్లో ఇంకా వేరే దేవుళ్ళని రావాలి, వాటిలో కూడా ఆయన కాంట్రిబ్యూషన్ చే చే ఉంది. సో అట్లా ఏంటంటే హిందూయిజంకి టెంపుల్స్ రూపంలో హిందూయిజం ముందుకెళ్ళాలని చెప్పేసి ఆయన చేస్తున్నారు. సో ఆయనతో పాటు నేను కూడా ఉన్నాను ఆ ఒక ప్రమోషన్లో, హిందూయిజం ప్రమోషన్లో ఉన్నారు. సో ఈ రోజు ఇక్కడ వచ్చిన మెయిన్ కారణం ఏంటంటే అందరికీ తెలియాల్సింది ఏంటంటే ఆయన పెద్ద ఎడ్యుకేషన్ లేదు, అయినప్పటికీ ఏంటంటే ఆయన మైండ్లో ఒక మంచి ఎడ్యుకేషనిస్ట్కి ఎంత నాలెడ్జ్ ఉంటుందో మన రాష్ట్రానికి, దేశానికి అంటే చేయాలో ఆ విధంగా ఆయన చేస్తున్నారు. సో అది ప్రతి ఒక్కరు యూత్, చాలామంది ఏంటంటే డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి, బట్ వాళ్ళ సేవలకు రారు, సొసైటీకి రారు, వాళ్ళ వాళ్ళ పనిలో బిజీగా ఉంటారు. సో నెగ్లెక్ట్ చేస్తారు చాలామందిని. అలా కాకుండా ఈయనకు ఉన్న సోర్సెస్తో కూడా ఆయన ఏంటంటే ఇంటికి కొంచెం పెట్టుకొని మిగతంతా ఏంటంటే అందరూ బాగుండాలి, అందరూ డెవలప్ అవ్వాలి, అందరూ కష్టపడుతున్న వాళ్ళు ముందుకు రావాలని చెప్పేసి ముఖ్యంగా విద్య విషయంలో ఎంతమంది కష్టపడుతున్న వాళ్ళందరికీ ఆయన హెల్ప్ చేస్తున్నారు. It's an inspiration for youth. So అందరూ యూత్ చూడాలి, చూసి ఈయన దగ్గర నేర్చుకోవాలి. అంటే అందరూ వచ్చి చేయాలి, డాక్టరేట్ తీసుకోవాలని చెప్పట్లా, కానీ ఆయన ఇన్స్పిరేషన్, మనం చెయ్యాలి, మన ఇప్పుడు చా- చాలామంది అంటారు, రేపు ఏం జరుగుతుందో తెలియదు అంటారు. నేనేమంటాను, పది నిమిషాల తర్వాత ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. సో ఉన్నప్పుడు చెప్పాల్సింది చెప్పాలి, చేయాల్సింది చెయ్యాలి. అది ఆయన చేస్తున్నారు. అందుకే ఆయన అంటే నాకు చాలా గౌరవం, చాలా మర్యాద. I wish you all the best. ఇంకా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేయాలి అండ్ ఆయన ఇన్స్పిరేషన్తో అలాంటి యూత్ కూడా ముందుకెళ్ళాలి. మ్యాక్సిమం మనం మనం ఎంత దూరం మనం ఎంత చే- చేయగలుగుతాం అంత చేస్తే చాలు. ఓవర్గా చేయాల్సిన అవసరం లే. చేసి మనం అంత అందరూ హ్యాపీగా ఉండాలి. అందరూ ఆశీర్వాదాలు మనకు రావాలి, అందరి ఆశీర్వాదాలు ఆయనకు ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు అందరూ వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు. Thank you very much.
ఏదైతే నాకు Germany Institute of Peace University ఏదైతే డాక్టరేట్ బిరుదు ఇచ్చారో, నాకు ముఖ్యంగా మన సుమన్ గారు సుమన్ గారి ఆశీర్వాదంతో, మళ్ళీ ఇంకా వేరే చిన్న మా మల్లేష్ సర్పంచ్ ఉన్నాడు, అతను వాళ్ళందరూ బాగా నా గురించి తెలియజేస్తే వాళ్ళు నాకు ఇచ్చారు. నా సర్వీస్ కూడా గుర్తించి ఆ యూనివర్సిటీ ఇచ్చింది. ఇప్పుడు కూడా నేను మన వాళ్ళు ఎవరు వచ్చినా ఇప్పుడు కూడా ఏది నాతో ఏ సహకారాలు అందిందో అది అందిస్తాను. నేను ఏది కులానికి కానీ మతం కానీ ఏది లేదు, అన్ని కులాలు నేను సమానంగా చూసుకుంటాను. ఏ మతం అవసరం లేదు. సహాయం అయినప్పుడు ఏదైనా నాతోనైనా సహాయం చేయగలుగుతాను. అది నా మనస్తత్వం.
సార్, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు సర్వీస్లో ఉన్నారు?
నేను ఇప్పుడు అరవై సంవత్సరాల నుంచి ఉన్నా. ఇంకేమున్నా నా సాయం చేస్తాము. ఎన్నో మేము గౌడ కులాల్లో మంచి మంచి ధర్నాలు చేసి సొసైటీలు పోకుండా చేసినాం.